Hello, come here Max, come here. పెట్టండి. హలో
హలో.
హలో.
అవును, బాగున్నా బాగున్నా, నువ్వు బాగున్నావా?
బయట బయట ఎక్కువసేపు
No, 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 no.
మాట కుక్క కొంటుంటే పది సంవత్సరాలు కూడా చచ్చిపోతున్నాను. It will live for hundred years. My dad grandchildren will also see it అనేసి.
Beautiful, thank you.
అయ్యో రండి అన్న.
No, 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 no issue, no issue, no issue, no issue. బాగున్నారా?
మా మదర్కి మా
ఇచ్చే
చాలాసార్లు చెప్పారు చిన్నప్పుడు అనిల్ నాకు నా దగ్గరికి చాలాసార్లు వచ్చారు. శ్యాము, మన బుజ్జి అంకుల్, యాడమ్, వీళ్ళందరూ ఒక గ్రూప్ మేము అంతా.
సారీ, కొంచెం లేట్
ఏ లేదు, నాకు అర్థం అక్కడ వెళ్ళారు కదా మీరు.
అందుగురించి అంటే అందులో శుభకార్యం పెళ్లి కార్డు తీసుకోవాలి, అది మిస్ చెప్పేసి నేను అది అంతా పొలిటికల్ హైకమాండ్కి ఇస్తున్నాను మనం.
ఆ, ఆ. ఆరోగ్యం ఎట్లా ఉంది? మంది వేరే కదా మంది.
లేదు, నేను నాకు సిస్టర్ కన్నా ఎక్కువ మీరు తనని
Congress
నాకు
only
అదే మీరు అందరూ నాకు ఎంతో క్లోజ్. మీరు అమ్మాయి పెళ్లి చేసేవాళ్ళు గుర్తుందా? కడప అమ్మాయి, ఆ పాస్టర్ గారి కూతురు, ఇక్కడ కంబాలపేట, మీరు ఇన్వాల్వ్ అయ్యారు. సీను గారు, సీను గారి గురించి నాకు ఈ బ్యాచ్ అందరికీ నేను మంచిగా క్లోజ్.
అన్న చెప్పాను వచ్చిన అప్పుడు అటెంప్ట్ అయినప్పుడు అటెంప్ట్ అయినప్పుడు కూడా come here, come here
ఏ వెళ్ళరా, ఏ ఇగో నువ్వు బ్లెస్సింగ్స్ తీసుకెళ్ళు. Come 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 come.
Shan, you come Shan is good girl.
దీనికి డెంగ్యూ ఫీవర్ అని
ఎప్పుడుంది ఇప్పుడు?
ఇప్పుడు.
వారి జీవితాల్లో మేలు కలుగునుగా. ఈ పిల్లల జీవితాలు వీటి చుట్టూ వేసే రక్తంతో కంచె వేస్తే ఏ తెగులు నీ గుడారం సమీపించదు, అపాయం ఏమి రానే రాదు అన్నారు. దాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రం. ప్రభా, మీరు మొదటి పేతురు రెండు నాలుగు ప్రకారం మీరు పొందిన గాయముల చేత మాకు స్వస్థత కలిగిన డెంగ్యూ ఫీవర్ అయినా ఏ ఫీవర్ ఏసునామములో గద్దిస్తున్నా, విడిచి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాం. మీరు ప్రభా మీ కనుపాపలు పెట్టుకుంటారు. మరి ముఖ్యంగా ప్రభా కుటుంబాన్ని మొత్తాన్ని హర్ష కుమార్ గారు, వారి కుమారులను, వారి సతీమణి గారిని అందరినీ ప్రభా ఈ మాట విడుదల చేస్తున్నారు. యేసయ్య పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి అని ప్రకటించి ఆయన ఆరోగ్యమైశ్వర్య ధన ఘనతను ప్రకటిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రభా హర్షకుమార్ గారిని గొప్ప నాయకుడిగా లేవనెత్తి ప్రభా అనేక మందికి దీవెన కలగా చేయమని ప్రార్థన. ఆల్రెడీ చేసిన మీకు వందనాలు తండ్రి నాయన. అనేక మందికి గొప్ప ఒక ఆయన ద్వారా ఈ యొక్క వారి పార్టీకి కూడా గొప్ప పేరు వచ్చింది కాక ప్రకటిస్తూ యేసు నామంలో దీవించి ఆశీర్వదిస్తున్నాను తండ్రి, ఆమేన్. Bye bye. Thank you thank you.
అదే మాకు అది ఒక అలవాటు అన్న, ఎవరు వచ్చినా సరే నాన్నగారు కారు వరకు.
అన్న thank you అన్న, thank you thank you మా గాడ్ బ్లెస్ you అన్న. Thank you.